Nageshwar గారు, ఇప్పుడు ఆరా లాంటి సంస్థలు కానీ మరికొన్ని గతంలో కొంతవరకు యాక్యురేట్ నెంబర్స్ ఇచ్చిన కొన్ని సంస్థలు ఈసారి ysr congress పార్టీకి నైంటీ ఫోర్ నుంచి వన్ నాట్ ఫోర్ వస్తుందని ఒకరు చెప్పారు, కొందరేమో నైంటీ సిక్స్ నుంచి వన్ టెన్ వస్తాయని చెప్పారు. అలాగే పార్థాదాస్ లాంటి వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం కూడా వన్ టెన్ వరకు ysr congress పార్టీకి రావచ్చు. మహిళల ఓటింగు ఎక్కువగా పెరగడం అధికార పార్టీకి లాభించింది, లబ్ధిదారులు కొంత విశ్వసనీయత ప్రదర్శించారని ఇట్లా చాలా ఫ్యాక్టర్స్ని కూడా వాళ్ళు విశదీకరిస్తున్నారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఫైనల్గా ఎవరు గెలుస్తారన్నది ఇంకా తేలలేదు నేను అన్నది, కానీ కొన్ని తేలినాయి. తేలింది ఏంటంటే వైసీపీకి గతంలో వచ్చిన సీట్లు రాకపోవచ్చు.
సార్.
జగన్ చెప్పినటువంటి వన్ ఫిఫ్టీ వన్ దాటి వస్తే మిరాకిలే. ఏ సంస్థ కూడా ఇంతవరకు వన్ ఫిఫ్టీ వన్ దాటితేనైతే అది ఇచ్చినట్లేదు. సో అందువల్ల వైసీపీకి దెబ్బ తగలబోతుంది. మనం డే వన్ నుంచి మన విశ్లేషణలో నాలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నాం, వైసీపీకి భారీగా దెబ్బ తగలబోతుంది.
సార్.
ఆ భారీగా దెబ్బ తగలడం వల్లనే వైసీపీ ఓడిపోతుందన్న వాతావరణం రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్లు, ఇప్పుడు మీరు చెప్పిన ఆరా సంస్థ ప్రకారం తొంభై నాలుగు అంటే మామూలు విషయం కాదు కదా, యాభై ఏడు సీట్లు పోతున్నాయంటే నియర్లీ ఫార్టీ పర్సెంట్ సీట్లు పోతున్నాయి.
సార్.
నలభై శాతం సీట్లు పోతున్న సమయంలో ఓడిపోతున్నట్టు కనబడుతుంది, ఇంకేం కనబడుతుంది? సో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ అంటే తొంభై నాలుగు అంటే ఎంత, ఆరే కదా.
అవును.
It can happen anyway. ఇప్పుడు శాంప్లింగ్ ఎర్రర్ అయితే ఒక ఫైవ్ పర్సెంట్ తీసుకున్నా కూడా ఆరు సీట్లు అటు ఇటు కావచ్చు. సో నైంటీ ఫోర్ ఇచ్చారు ఆరా. సో ఒక ఫైవ్ పర్సెంట్ శాంప్లింగ్ ఎర్రర్ అనుకుందాం. ఫైవ్ పర్సెంట్ శాంప్లింగ్ ఎర్రర్ అన్నా కూడా నీకు సెవెన్ ఎయిట్ సీట్స్ అటు సెవెన్ ఎయిట్ సీట్స్ అటు ఇటు కావచ్చు కదా.
సార్.
సెవెన్ ఎయిట్ సీట్స్ అటు ఇటు అయితే మారిపోతుంది కదా. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఆ ఇంకా స్టోరీ స్టిల్ అన్ఫోల్డింగ్, అంటే ఇంకా ఆ జిగ్సా పజిల్ ఓపెన్ కాలే. సో అందువల్ల స్టిల్ ఎందుకుంది అంటే ఒకటి వైసీపీకి భారీగా దెబ్బ తగలబోతున్న నిజం. వాళ్ళు అధికారంలోకి వస్తారని చెప్పిన సంస్థలు కూడా వైసీపీకి దెబ్బ తగలబోతుందని చెప్తున్నారు కదా. అంటే కూటమి పవర్ఫుల్ ఫైట్ ఇచ్చిందన్న నిజం, అనుమానమే లేదు. సో ఇక ఈ రెండిట్లో మాత్రం భిన్నాభిప్రాయం ఏం లేదు. సో కూటమి ఎంత ఇంప్రూవ్ అయింది అధికారం వచ్చేంతనా, వైసీపీ ఎంత దెబ్బతిన్నది అధికారం పోయే అంతదా అన్నదే తేలలే. కానీ మొదటి నుంచి చెప్తున్నట్లు వైసీపీ దెబ్బతింటోంది, కూటమి పెరుగుతోంది, కూటమి కట్టడం వల్ల ఈ పోటీ ఇవ్వగలిగింది. సో టీడీ నేను అందుకే ఎన్నడో చెప్పాను, Pawan Kalyan is the man of the match అని.
అవును.
ఇప్పుడు మీరు అది ప్రూవ్ అవుతుంది కదా. సో ఎవరు గెలిచినా man of the match Pawan Kalyan, man of the series ఇంకా జగన్ చంద్రబాబు తెలియదు.
ఓకే.
సో అనుమానం లేకుండా ఈ ఎన్నికను ఇంత ఉత్కంఠభరితంగా తీసుకురాగలిగింది Pawankalyan రాజకీయమే. అందువల్ల పవన్ కళ్యాణ్కి still I give the man of the match. So అందువల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చేవరకు ఏమవుతుందంటే నా అంచనా పెద్ద తేడా ఉండదు, వన్ ఆర్ టూ పర్సెంటే తేడా ఉంటుంది. సో ఒకవేళ బాగా తేడా ఉంటే సర్ప్రైజింగే.
సార్.
సో ఒక్క అంటే మీకు రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ ఐదు లక్షల ఓట్లతో TDP గెలిచింది, కూటమి గెలిచింది, ఎన్డీఏ.
Yes sir.
రెండు వేల పంతొమ్మిదిలో నాకు గుర్తున్నంత వరకు వైసీపీ ముప్పై ఐదు లక్షల ఓట్లు ఎక్కువ తెచ్చుకుంది. సో ఇప్పుడు కూడా ఒకవేళ రెండు లక్షలు మూడు లక్షలు మెజార్టీతో గెలిస్తే నూట డెబ్బై సీట్లలో రెండు లక్షలు అంటే ఎంత, Just hardly ఎవరేజ్న థౌజండ్ కూడా అరౌండ్ లిటిల్ ఓవర్ థౌజండ్ ఉంటుంది.
Sir.
సో అందువల్ల ఈసారి మీకు చాలా tough seat to seat contest ఉండే అవకాశం ఉంది కనుక ఇంత కన్ఫ్యూజన్.
సార్.
సో ఇంకా అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు కూడా తేడా ఉంటుంది. ఎందుకంటే modi ఫ్యాక్టర్ ఏమైనా ఉపయోగపడుతుందా అని, షర్మిల ఫ్యాక్టర్, congress ఫ్యాక్టర్ ఉంది. congress కనుక లోక్సభ ఎన్నికలకు కాస్తంత ఓట్లు తెచ్చుకుంటే ఇప్పుడు మీ మీకు కూటమికి లాభం అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఇప్పుడు కడప సీట్లో అవినాష్ రెడ్డికి చెమటలు పట్టించింది కదా షర్మిల, షర్మిల గెలుస్తుందని కాదు, ఇప్పుడు నా ఆరా సర్వేలో కూడా షర్మిలకు ట్వెల్వ్ పర్సెంట్ అన్నారు, నా అంచనా కూడా అరౌండ్ టెన్ పర్సెంట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు.
ఉత్కంఠ అయితే రేపింది.
ఒక్క మీకు కడప పులివెందుల్లో మినహా షర్మిలకు పెద్దగా ఓటింగ్ అంతటా రాలే.
ఓకే.
సో కానీ బట్ she can ఇప్పటివరకు ట్రెండ్ చూస్తుంటే పోస్ట్ పోల్ స్టడీస్ కూడా వైసీపీ ఓటే ఆమె తెచ్చుకున్నది కనుక, కానీ విపక్ష ఓటు ఏం తెచ్చుకోలే. సో అందువల్ల కూటమి ఓటు ఆమెకేం రాలే. సో జగనన్న చెల్లెల జగనన్న వదిలిన బాణంగా వైసీపీ నుంచి వదిలిన ఓట్లే తెచ్చుకున్నది. సో అందువల్ల ఆమె ఆ మేరకు వైసీపీకి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద డ్యామేజ్ చేస్తుందా ఇప్పుడు?
ఓకే.
ఎందుకంటే ఎంత చేస్తుంది ఇప్పుడు చాలా నారో కంటెస్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఐదు వందల ఓట్లు జగ షర్మిల నాయకత్వంలో congress తెచ్చుకున్నది లాస్ అవుతుంది.
సార్.
అంటే ఐదు వందల ఓట్లు నేను చెప్పేది ysr congress ఓట్లు. ఆ congress పార్టీ గతంలో ఐదు వందలు రాలేదా, అప్పుడు ఏం కాలేదు కదా అనొచ్చు మీరు. కానీ గతంలో వచ్చిన దానికన్నా షర్మిల ప్రభావంతో జగనన్న చెల్లెలు రాజన్న బిడ్డ రాజశేఖర రెడ్డి అభిమానులను కాన్స్టిట్యున్సీకి ఐదు వందలు తీసుకున్నారు అనుకో, it can make a world of difference.
ఓకే. Okay.
అందువల్ల లోక్సభ ఎన్నికల్లో కాస్త ఎక్కువనే తీసుకోవచ్చు, ఓ Two percent three percent రావచ్చు అని.
Okay.
అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ ఎక్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, షర్మిల ఫ్యాక్టర్ ఉంది, modi ఫ్యాక్టర్ ఉంది.
అంటే నాగేశ్వర్ గారి షర్మిల ఫ్యాక్టరీకి సంబంధించి అలాగే జరిగింది అనుకోవాలా, లేదంటే ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు, జగన్ వ్యతిరేక ఓటు ఖచ్చితంగా కూటమికి గ్రాబ్ అయితేనే కూటమికి ఒక అడ్వాంటేజ్. ఒకవేళ ఆమె ఏమైనా కొన్ని పాకెట్స్లో కొంత ఓటుని ఆమె గ్రాబ్ చేసి ఉంటే అది కూటమికి వేరే యాంగిల్లో నష్టం కలిగించే అంశం కదా.
అంటే ఆమె విపక్ష అంటే ఆ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయని అనుకున్నాం. ఒకటి ఆమె జగన్నే అటాక్ చేస్తుంది, కూటమిని అటాక్ చేయడం లేదు కనుక ప్రతిపక్ష ఓటే ఆమె చీల్చుకుంటుంది అన్నది ఒక ఒక థీసిస్. అది షర్మిల బిగిన్ అయినప్పుడు అదే థీసిస్, అది ఒక పాసిబిలిటీ.
సార్.
కానీ షర్మిల ఎలక్షనీరింగ్ కంటిన్యూ అవుతున్న కొద్దీ ఈ పాసిబిలిటీ పోయింది. ఎలక్షన్స్ హీటెక్కుతున్న కొద్దీ ఈ పాసిబిలిటీ పోయింది.
సార్.
ఎందుకు పోయింది అంటే జగన్ను ఓడించాలి అనుకున్న వారు కసితో కూటమికి ఓటేశారు. ఎన్ని రిజర్వేషన్లు ఉన్నా TDP BJP అలయన్స్ పైన రిజర్వేషన్ ఉండొచ్చు, BJP తో పెట్టుకోవడం పైన TDP లో రిజర్వేషను, TDP తో పెట్టుకోవడం వల్ల BJP లో రిజర్వేషను, జనసేనకు సీట్లు ఇచ్చారని TDP లో ఫీలింగ్ ఉండొచ్చు, మాకు ఎక్కువ సీట్లు రాలేదని జనసేనకు ఉండొచ్చు. ఆల్ ఎన్ని రకాల రిజర్వేషన్స్ ఉన్నా జగన్ జగన్ను ఓడించాలి అనుకున్న వాళ్ళు కసితో కూటమి కొట్టేశారు. ఒక్క ఓటు కూడా సైడ్కి పోకూడదు, ఒక్క అవకాశం కూడా మిస్ కాకూడదు అనే కసితో పనిచేశారు. నేను ఇప్పుడు కాదు, వారం రోజుల కింద కూడా చెప్పాను, TDP లో ఉన్న కసి వైసీపీలో లేకుండే వైసీపీ కార్యకర్తలు ఇప్పుడు ప్రజలు కసితో ఓటేస్తే జగన్ గెలుస్తాడు. సో ప్రజలు కసితో ఓటేసి ఉంటే చెప్పలేం, ఎందుకంటే జగన్ నమ్మింది కూడా అదే. పార్టీ యంత్రాంగం కన్నా ప్రజలతో నేరుగా బటన్ నొక్కి సంబంధాలు పెట్టుకున్నాను, వాళ్ళు ఓట్లేస్తారని. అందువల్ల మీకు ఎప్పుడైతే షర్మిల బిగిన్ అయినప్పుడు ఆమె కొంత జగన్ వ్యతిరేక ఓటు కూడా చీలుస్తుందా అని, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ modi కూడా చిలకలూరుపేట సభలో అన్నాడు, వీళ్ళిద్దరు ఒకటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీల్చి పరోక్షంగా జగన్కు లాభం చేయాలనుకుంటున్నారు అని modi కూడా అన్నాడు.
అవును సార్, అవును.
అప్పుడు అనుమానం ఉన్నమాట నిజమే, కానీ ఎలక్షన్స్ చివరి వరకు వచ్చే వరకు జగన్ను ఓడించాలనుకున్న ఓటరు ఎక్కడ మాత్రం లీక్ కాలే, there no leakage.
Okay okay
Anti Jagan ఓట్లో leakage లేదు నాకు తెలిసినంత వరకు.
yes sir.
అందువల్ల ఖచ్చితంగా ఆమె ఏం తెచ్చుకున్నా వైసీపీ ఓటే తెచ్చుకోవాలి.
ఓకే.
సో అందువల్ల ఆ వైసీపీ పట్ల కాస్తంత అసంతృప్తి ఉండి కూటమికి పోలేని ఓటరు. సో కూటమికి పోలేరు, TDP వైపు పోరు, కానీ జగన్ పట్ల ఎంతో కొంత అసంతృప్తి ఉందనుకోండి, వాళ్ళకు షర్మిల ఒక అవకాశం ఇచ్చింది. లేకపోతే వాళ్ళు ఎలాగైతే కూటమిలో అసంతృప్తి ఉన్న కూటమికి వేశారో, జగన్ పట్ల అసంతృప్తి ఉన్న జగన్కి వేసేవారు.
ఓకే సార్.
సో అందువల్ల షర్మిల ఫ్యాక్టర్ ఎన్ని నియోజకవర్గాల్లో ఎంత మేరకు, షర్మిల ఫ్యాక్టర్ ఏముంది అని చాలామంది కొట్టేస్తున్నారు, నిజమే ఏం లేదు, కానీ కాన్స్టిట్యున్సీలో వెయ్యి ఓట్లన్న ప్రభావం చూపితే సో మా
అవును, మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని చోట్ల జయాపజయాలను నిర్దేశించే ఓట్లు అవి.
అంతే కదా, ఐదు వందలు వెయ్యి ఓట్లతో కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది కదా.
అవును.
ఒక TDP నాయకుడు నాతో నవ్వుతూ అన్నాడు, సార్ మా వాళ్ళు అనవసరంగా మీ మీద పడ్డారు సార్, మీ అభిమానులు కాన్స్టిట్యున్సీలో వెయ్యి మంది ఉండరా సార్ అన్నాడు.
ఓకే సార్.
మిమ్మల్ని తిట్టి మా వాళ్ళు ఉన్న ఓట్లు పోడగొట్టుకుంటారు సార్, మిమ్మల్ని తిడితే ఏమొస్తుంది సార్, జగన్ మాకేమైనా ఓట్లు వస్తాయా, జగన్ అటాక్ చేయాలి తప్ప మీలాంటి వాళ్ళని ఇండి ఇండిపెండెంట్ వాళ్ళని ఎందుకు వ్యతిరేకించాలి సార్, మీ మీ అభిమానులు కాన్స్టిట్యున్సీకి వెయ్యి అయితే ఉంటారు కదా సార్ కనీసం అన్నాడు నవ్వుతూ ఆయన.
Okay ఓకే ఓకే okay
so it's serious అంశం అలా ఉంటుంది.
రైట్ రైట్
అందువల్ల షర్మిల ఫ్యాక్టర్ ఒక కాన్స్టిట్యున్సీకి వెయ్యి మంది వచ్చినా ఐదు వందలు వచ్చినా that can make a difference అనేది కనిపిస్తుంది అది.
sir. రైట్.
బట్ అందువల్ల జగన్మోహన్ రెడ్డికి గతంలో ఉన్న సీట్లు రావు, గతంలో ఉన్న మెజార్టీ రాదు, ఇక అధికారం ఉంటుంది నిలబెట్టుకుంటుందనేది ఇప్పటివరకు చాలా సర్వేలు చెప్తున్నాయి. చూడాలి మనకి ఏం జరుగుతుంది.